అయితే హెయిర్కి సంబంధించిన ప్రొడక్ట్స్ అండి. ఇదైతే హెయిర్ షైనీగా కనబడడానికి సిరమ్ అనమాట. ఇది ఎప్పుడు యూస్ చేయాలంటే హెడ్ బాత్ చేసిన తర్వాత ఒకసారి టవల్తో ఒకసారి తుడిచేసుకున్న తర్వాత కొంచెం చేతిలో వేసుకుని ఒక రెండే రెండు డ్రాప్స్ అండి, ఎంత హెయిర్ ఉన్నా సరే ఒక రెండు కానీ మూడు కానీ డ్రాప్స్ వేసుకుని తర్వాత టూ హ్యాండ్స్తో బాగా రఫ్ చేసేయాలి. రఫ్ చేసిన తర్వాత హెయిర్కి ట్యాపింగ్ చేయాలి, అంటే పై పైన ఇలా ఇలా అద్దాలన్నమాట. అలా అద్దిన తర్వాత అప్పుడు కోమ్ చేసుకుంటే షైనీగా ఉంటుంది, చిక్కున్నా సరే వచ్చేస్తుంది. విటమిన్ సి అనమాట ఇది. కానీ రిజల్ట్ అయితే బాగుంటుందండి. ఇది ఇది మౌస్ ఆల్రెడీ నేను అంతకుముందు వీడియోలో నేను చెప్పే ఉన్నాను, ప్రతి ఒక్కళ్ళు యూస్ చేయాల్సిందే స్ట్రైట్నింగ్కి. ఇదైతే బ్లో డ్రై చేసినప్పుడు ఇది హెయిర్ కట్ చేస్తాం కదండి, హెయిర్ కట్ చేసిన తర్వాత బ్లో డ్రై చేసి కర్లింగ్ అనేది అలా ఉండాలి, ఒక రోజల్లా ఉండాలి అనుకుంటే కనుక ఈ స్ప్రే అనేది స్ప్రే చేయాలండి. కర్లింగ్ పెట్టిన తర్వాత హెయిర్ మొత్తం చేయకూడదు. హెయిర్ మొత్తం చేస్తే ఏంటంటే కొంచెం అట్ట ముక్క మీకు ఎలా ఉంటుంది, ఇలా ఇరిస్తే కానీ ఇరగదు కదా, అలా అయిపోతుంది హెయిర్ మొత్తం. అందుకే ఓన్లీ ఎక్కడైతే మనకు కర్లింగ్స్ కావాలో అక్కడ మాత్రమే, కింద మాత్రమే స్ప్రే చేయాలి, హెయిర్ మొత్తం చేయకూడదు. దీంట్లోని ఇదో బ్రాండ్ వాడతాను నేను, దీంట్లో నోవా, ఇది బెస్ట్ అండి, కానీ బాగుంటుంది. కానీ ఇది కూడా యూస్ అవుతుంది బాగానే. అది అంటే హెయిర్ కట్ చేయించుకుంటే ఎన్ని మంత్స్ ఉంటుందండి అని నా దగ్గరికి వచ్చిన వాళ్ళు అడుగుతున్నారు. వాళ్ళ గ్రోత్ని బట్టి త్రీ మంత్స్ ఉంటుంది, సిక్స్ మంత్స్ ఉంటుందండి. కానీ హెయిర్ కట్ చేసిన వెంటనే బ్లో డ్రై చేసి కర్లింగ్ పెడతాం కాబట్టి లుక్ బాగుంటుంది. కొంచెం పార్టీకి వెళ్ళేటప్పుడు మళ్ళీ నెల తర్వాత కానీ రెండు నెలల తర్వాత కానీ మళ్ళీ పార్టీకి వెళ్ళినా సేమ్ అదే లుక్ రావాలి అంటే హెయిర్ కట్ చేయించుకోవాల్సిన అవసరం లేదు. దగ్గరలో ఉన్న సెలూన్స్ దగ్గరికి వెళ్ళి బ్లో డ్రై చేయించుకుని కర్లింగ్ పెట్టించుకుని ఇలా స్ప్రే అనేది చేయించేసుకోండి. ఆ రోజు ఉదయం వెళ్తే ఈవినింగ్ దాకా కూడా, ఇంకా నైట్ దాకా కూడా అలా ఉండిపోతుంది అనమాట. లేదు అనుకుంటే మీరే కొనేసుకుని ఇంట్లో పెట్టుకున్నా సరే మీరే బ్లో డ్రై చేసేసుకుని కింద కర్లింగ్స్ మాత్రం స్ప్రే చేసేసుకుంటే సరిపోతుంది.